ఇక్కడ మనం కనుక చూసినట్టయితే ఇక్కడ టీడీపీ జనసేన ఈ రెండు వీటి విక్టరీ మీద కమ్మ కాపు వైరుధ్యం ప్రభావం ఏ రకంగా ఉండే అవకాశం ఉంటుంది?
అంత తీవ్రంగా ఉండకపోవచ్చు, ఎందుకంటే కమ్మ కాపుల మధ్య ఘర్షణలు ఈ మధ్య కాలంలో ఏం లేవు.
ఎస్.
సో అందువల్ల ఆ రకమైనటువంటి సిచ్యువేషన్ ఒకప్పట్లాగా ఇప్పుడు ఆంధ్ర ప్రాంతంలో ఏం లేవు. ఇప్పుడు ఇంట్రెస్టింగ్ ఉంటాయి కొన్ని కమ్యూనిటీస్ మధ్య కాంట్రడిక్షన్స్ కూడా.
ఎస్.
ఇప్పుడు కాపులకు శెట్టి బలిజలకు మధ్య కొంత గ్యాప్ ఉంటుంది, కానీ అక్కడ ఎస్సీస్తో ఉండే కాంట్రడిక్షన్లో వీళ్ళిద్దరు ఐక్యమైన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఎస్. అవును, చాలా చూస్తుంది.
ఇప్పుడు అమలాపురంకు జిల్లా పేరు పెట్టడం విషయంలో వీళ్ళు అంబేద్కర్ పేరు పెట్టినప్పుడు ఒకవైపు ఎస్సీ అసర్షను, మరోవైపు కాపు అండ్ శెట్టి బలిజ వారి మధ్యలో ఉండేటువంటి గ్యాప్ కూడా తగ్గిపోయి కొట్లాడారు, కన్సాలిడేట్ అయ్యారు.
అంబేద్కర్, శెట్టి బలిజ. ఎస్.
అందువల్ల కాస్ట్ కన్సాలిడేషన్ అనేది ఒకే రకంగా ఉండవు. అందులో ఇప్పుడు ఆ షార్ప్ ఘర్షణలు కూడా లేవు ఒకటి.
ఎస్.
తర్వాత టీడీపీ జనసేన కలయిక అనేది ఒక పొలిటికల్ బేసిస్ను గత కొంతకాలంగా బాగా వాళ్ళ శ్రేణుల్లోకి తీసుకెళ్ళగలిగారు. అంటే వైసీపీని ఓడించి, ఇదేమో చివరి నిమిషంలో వచ్చిన అలయన్స్ కాదు మనకు, వైసీపీని వ్యతిరేకించాలి అనేటువంటి ఒక బలమైన నరేటివ్ను ఆధారంగా ఈ పొలిటికల్ అలయన్స్ క్రియేట్ చేశారు.
ఎస్. క్రియేట్ చేశారు.
అందువల్ల జనసేనకు ఇది సైజబుల్ సీట్స్ తెచ్చుకోవటానికి ఇది మంచి ఆపర్చునిటీ, టీడీపీ గెలవటానికి నిలబడటానికి ఇది మంచి ఆపర్చునిటీ అనే భావన రెండు పార్టీల ఆ శ్రేణుల్లోనూ కార్యకర్తల్లోనూ ఆ రెండు పార్టీల వెనకాల ఉండే బలమైన సామాజిక వర్గాల్లోనూ కల్పించగలిగారు.
ఎస్. ఎస్.
అందువల్ల ఈ కాస్ట్ల మధ్య ఉండేటువంటి చీలికలు, ఘర్షణలు బలమైన పొలిటికల్ ఒపీనియన్ నరేటివ్ ముందు పనిచేయకపోవచ్చు అనే నా అంచనా. అంటే కొన్ని చోట్ల స్పెసిఫిక్గా ఉన్న చోట పనిచేయచ్చు, కానీ ఓవరాల్గా పనిచేయకపోవచ్చు.
ఎస్.